అందరికీ నమస్కారం. ఉచిత ఆర్టీసీ పథకం మంచిదే, దాన్ని స్వాగతించాల్సిందే. ఎందుకంటే విద్యార్థినులంతా కూడా ఫ్రీగా ప్రయాణిస్తున్నారు. విద్యార్థులకు కూడా ఫ్రీగా ఇవ్వడం వల్ల వాళ్ళంతా వారి వారి కళాశాలలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లా ప్రభుత్వం ఆలోచించాలని. ముఖ్యంగా బస్సులలో రద్దీ పెరగడం అంటే 3000 బస్సుల్ని రద్దు చేయడం వల్లనే రద్దీ పెరిగింది. ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సుల్ని పెంచలే తప్ప 3000 బస్సుల్ని రద్దు చేయడం అంటే ప్రజలంతా కొట్టుకు చావండి అని చెప్పడమే ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి ప్రజలంతా గ్రహించాలి, అందరు కూడా ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, బస్సులు పెంచమని మనం అడగాలి, అది మన హక్కు. ప్రభుత్వం ఫ్రీలు ఇస్తుంది తప్ప వాటిని అమలు చేసే విధానంలో ఫెయిల్యూర్ అవుతుంది. కాబట్టి మనం ప్రభుత్వానికి అడ్వైజ్ చేయాలి, వినకపోతే డిమాండ్ చేయాలి. ఈరోజు బస్టాండ్లలో తినుబండరాలు అధిక రేట్లకు అమ్ముతూ ఉన్నారు, లేదా కుళ్ళిపోయిన అమ్ముతూ ఉన్నారు, వాటిపైన మాట్లాడట్లేదు. లేదా బస్టాండ్లలో బస్ స్టాప్ దగ్గర టాయిలెట్స్ మరీ ఘోరంగా ఉన్నాయి, వాటిపైన ప్రభుత్వం కనీసం పర్యవేక్షణ లేదు. అవి ఏం జరుగుతుందో చూసే పరిస్థితి లేదు, ఎవరు కూడా లోపలికి పోయే పరిస్థితి లేదు. బస్సులల్లా ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ పోవాలన్నా లేదా ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ రావాలన్నా అరగంటలో 4-5 బస్సులు తిరుగుతూ ఉంటే ఇప్పుడు 2 బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అందుమూలంగా రద్దీ పెరిగి కాలు పెట్టడానికే సందు లేనటువంటి పరిస్థితి. గర్భిణీ స్త్రీలు లేదా కొంత వయసు పైబడిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం ఆలోచించాలి, రద్దు చేసిన 3000 బస్సుల్ని తప్పకుండా పునరుద్ధరించాలి. వాటితో పాటు ఏదైతే ఫ్రీ సర్వీసులు ఉన్నాయో వాటిని ఇంకా పెంచి అదనంగా నడిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులకు కూడా, విద్యార్థినులకే కాదు విద్యార్థులకందరికీ కూడా ఉచిత ప్రయాణాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి పల్లెటూరికి బస్సు సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.